Welcome to Point Decoded. మనం ఎప్పుడూ చెప్పుకుంటున్నాం, ఒక సక్సెస్ అన్నది నిర్ణయం సరైన సమయంలో తీసుకుంటే మాత్రమే తరిచేరుతుంది అన్నది ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటారు. అందుకనే ఆ తీసుకునే నిర్ణయాలు ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని ఆ ఫ్యూచరిస్టిక్గా ఉంటే ఆ సక్సెస్ అన్నది మరి కాస్త ఇంట్రెస్టింగ్గా మారుతుంది అని ప్రతి ఒక్కరు మాట్లాడుతుంటారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానివ్వండి, దేశవ్యాప్తంగా IT విప్లవానికి సంబంధించిన డిస్కషన్ జరిగిన ప్రతి సందర్భంలోనూ చంద్రబాబు నాయుడు పేరు అన్నది అవినాభావ సంబంధంగా అది మారిపోయిన సిచ్యువేషన్ చూస్తూ ఉంటాం. అందులోనూ ముఖ్యంగా IT revolution సంబంధించి కానివ్వండి, హైదరాబాద్లో హైటెక్ సిటీ మొదలు మొత్తం సైబర్ సిటీని మొత్తాన్ని నిర్మించే క్రమంలో కానివ్వండి, ఆయన తీసుకున్న నిర్ణయాలు అన్నవే చాలా కీలకంగా మారాయి అనేది ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటూనే ఉంటారు. అంతేకాకుండా హైదరాబాద్ సంబంధించి డిస్కషన్ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి దేశ విదేశాల్లో ఆ డిస్కషన్ జరగడానికి వన్ ఆఫ్ the reason ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు పేరుని మనం మాట్లాడుకుంటాం. అదే సందర్భంలో మరొకసారి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఓవైపు బూమింగ్లో ఉంటే, అందరూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుతుంటే, చంద్రబాబు నాయుడు మాత్రం ఇంకో కొత్త విషయానికి సంబంధించిన డిస్కషన్ స్టార్ట్ చేశారు. అదే క్వాంటమ్ కంప్యూటింగ్. నిజంగానే క్వాంటమ్ కంప్యూటింగ్కి సంబంధించి ఎంతమందికి దాని మీద నాలెడ్జ్ ఉంది అంటే ఖచ్చితంగా చాలా తక్కువ మందికి మాత్రమే నాలెడ్జ్ ఉందని చెప్పాలి. ఎందుకంటే మనం రెగ్యులర్గా కంప్యూటర్కి సంబంధించిన డిస్కషన్ చేసి ఆ తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇప్పుడు టెక్నాలజీలో వస్తున్న మార్పుల గురించి డిస్కస్ చేస్తుంటే చంద్రబాబు నాయుడు మాత్రం క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి మాట్లాడి అందరినీ ఆశ్చర్యపరచడమే కాదు, ఆలోచింపజేస్తున్నారు. సో క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఏంటి, ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరొకసారి ప్రపంచ పటంలో పెట్టాలని చేస్తున్న ప్రయత్నాలకు సంబంధించి మనం పాయింట్ చెక్ చేసే ప్రయత్నం చేద్దాం. ఆ పాయింట్ని ఇవాళ డీకోడ్ చేద్దాం. సో ఈ డీకోడ్ చేసే క్రమంలో ఫస్ట్ క్వశ్చన్ మనకి క్వాంటమ్ వ్యాలీ అంటే ఏంటి, అలాగే దీనివల్ల వచ్చే ప్రయోజనం ఏంటి అన్నది, నిజంగా ఏ విధంగా ఏపీకి ఎలాంటి ప్రయోజనం కలిగే అవకాశం ఉంది అన్నది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం రెగ్యులర్గా మాట్లాడుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఏదైతే సిలికాన్ వ్యాలీకి సంబంధించిన డిస్కషన్ చాలా సందర్భాల్లో జరుగుతుంటుంది. సిలికాన్ వ్యాలీ కానివ్వండి, దానికి సంబంధించిన డిస్కషన్లో క్వాంటమ్ వ్యాలీ అన్నది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక కొత్త డిస్కషన్కి ఒక కేంద్ర బిందువుగా మారింది. క్వాంటమ్ వ్యాలీ, సిలికాన్ వ్యాలీ లాగా క్వాంటమ్ వ్యాలీ కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అయిన అమరావతిలో ఏర్పాటు చేయాలనే ఒక ప్లానింగ్ ఏదైతే ఉందో అది ఇప్పుడు డిస్కషన్ టాపిక్కి సెంటర్ పాయింట్ అయింది. అంతేకాకుండా అమెరికాలోని సిలికాన్ వ్యాలీతో దీన్ని పోల్చి సౌత్ ఏషియాలోనే క్వాంటమ్ కంప్యూటింగ్ కేంద్రంగా అమరావతిని తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతున్న నేపథ్యంలో ఇది భారతదేశంలోనే క్వాంటమ్ సాంకేతిక అభివృద్ధికి నాంది పలుకుతుందని ఎక్కువ మంది మాట్లాడుతున్నారు. దీనికి కీలకమైన అంశాలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే క్వాంటమ్ వ్యాలీ అన్నదాన్ని స్టార్ట్ చేయడం ద్వారా ఆ క్వాంటమ్ కంప్యూటింగ్ అన్నది ఎలా పనికి వస్తుంది, అంతేకాకుండా ఇప్పటికే భూమిలో ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ పైన కూడా ఒకసారి దృష్టి సారించాల్సిన అవసరం అన్నది మనకు అనిపిస్తుంది. దీనికి పూర్తి స్థాయిలో ఒక సమగ్ర టెక్ ఎకోసిస్టమ్ సృష్టించడం అనేది చంద్రబాబు నాయుడు లక్ష్యంగా మనకు కనిపిస్తున్న నేపథ్యంలో ఏం జరుగుతుందన్న డిస్కషన్ వైపు జరుగుతుంటే, ఇదే సందర్భంలో ఈ వైపుగా ఆలోచిస్తున్న టెక్ సంస్థలు IBM, TCS and L&T లాంటి దిగ్గజ సంస్థలతో కూడా పార్ట్నర్షిప్లోకి వెళ్ళి ఈ ప్రాజెక్ట్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఏదైతే డిస్కషన్ జరుగుతుందో అది ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తుంది. కేవలం టెక్నాలజీ డెవలప్మెంటే కాదు, ఆ డెవలప్మెంట్కి అవసరమైన కోర్సుల్ని కూడా తీసుకురావాలన్నది కూడా ఈ క్వాంటమ్ సంబంధించిన క్వాంటమ్ వ్యాలీకి సంబంధించిన ఒక లక్ష్యంలో ఒకటిలా కనిపిస్తుంది. అందుకనే యూనివర్సిటీల్లో క్వాంటమ్ టెక్నాలజీ అలాగే ఏఐ సిలబస్ను ప్రవేశపెట్టి దాని ద్వారా యూత్ని టెక్నికల్గా వాళ్ళని రెడీ చేయడం అన్నది చాలా కీలకంగా మారుతున్న పరిస్థితి అయితే ఉంది. దీనికోసం ఇప్పటికే జనవరి 1, 2024 26 నాటికి క్వాంటమ్ కంప్యూటర్ సెంటర్ అనేది ప్రారంభించాలి అన్నది మొత్తంగా అయితే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా 100కు పైగా యూజ్ కేసెస్ని అభివృద్ధి చేస్తూ ఉద్యోగ అవకాశాలను సృష్టించడం అన్నది ఒక ప్రైమరీ టార్గెట్గా కనిపిస్తుంటే, ఇక రాష్ట్రాన్ని సాంకేతిక హబ్గా మార్చడం కూడా లక్ష్యంగా కనిపిస్తుంది. Quantum Valley Project అన్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో అలాగే దాని ముఖ చిత్రాన్ని మార్చడంలో గణనీయమైన ప్రభావాన్ని చూపగల సామర్థ్యం ఉన్నది అన్నదే ప్రతి ఒక్కరి భావన. అందుకనే ఈ ప్రాజెక్టు రాష్ట్రాన్ని సాంకేతిక ఆవిష్కరణల కేంద్రంగా అలాగే ఆర్థిక వృద్ధికి హబ్గా మార్చే అవకాశం కూడా ఉంది అన్నది ప్రతి ఒక్కరు భావిస్తున్నారు. ఇది జరిగితే ఏ విధంగా జరుగుతుంది అన్నది, అంటే ఇది ఒకవేళ కంప్లీట్ అయితే ఏమవుతుంది అన్న విషయానికి సంబంధించి కూడా చాలామంది మాట్లాడుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా టెక్నాలజీ పాయింట్ ఆఫ్ వ్యూలో అలాగే టెక్నికల్ ఇన్నోవేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలోనూ ఒక టాప్ ప్లేస్లో ఉండడం అన్నది ఖచ్చితంగా జరుగుతుంది అన్నదే కనిపిస్తుంది. ఇక ఈ టెక్నాలజీకి సంబంధించి ఒక గ్లోబల్ హబ్గా మార్చాలి అన్న ఆలోచన అయితే చంద్రబాబు నాయుడు చేస్తున్నారో దానికి క్వాంటమ్ వ్యాలీ అన్నది ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. అందులో భాగంగానే ఐబీఎం కానీ టీసీఎస్, ఎల్ఎన్టీ లాంటి సంస్థలతో వాటి పార్ట్నర్షిప్ని తీసుకొని ముందుకు వెళ్ళడం అన్నది, ఆ విధంగా క్వాంటమ్ కంప్యూటింగ్ హబ్గా దీన్ని ముందు తీసుకెళ్ళడం అన్నది చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో ఇది కేవలం నేషనల్ లెవెల్లోనే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. దీనికోసం ఇప్పటికే నేషనల్కి సంబంధించి ఏదైతే నేషనల్ క్వాంటమ్ మిషన్ అనే దాంతో సమన్వయం చేసుకుంటూ దాదాపుగా 6,000 కోట్ల నేషనల్ క్వాంటమ్ మిషన్తో కూడా అనుసంధానం చేయడము భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ తీసుకున్న ఒక నిర్ణయంలో భాగంగానే ముందుకు వెళ్తోందని చెప్పాలి. ఇక ఇది రాష్ట్రానికి అంతర్జాతీయ గుర్తింపును కూడా తెస్తుంది అన్నది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. నిజంగానే ఏపీకి దీనివల్ల ఏం జరుగుతుంది అన్న నేపథ్యంలో కూడా క్వాంటమ్ వ్యాలీ అన్నది 2027 నాటికి $500 మిలియన్ అలాగే 2029 నాటికి $1 బిలియన్ పెట్టుబడులను ఆకర్షించే అవకాశం ఉంది అన్నది ఇప్పటికైతే ఒక అంశంగా మనకు కనిపిస్తుంది. ఇక అసలు క్వాంటమ్ టెక్నాలజీ అంటే ఏంటి, ఇది ఎలా ఉపయోగపడుతుంది అనే ఒక ప్రశ్న అయితే మనకు కనిపిస్తుంది. ఆ ప్రశ్నకు మనం సమాధానం కూడా వెతకాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే క్వాంటమ్ టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నాం కానీ క్వాంటమ్ టెక్నాలజీ అన్నది ఏం చేస్తుంది, దాని ద్వారా వచ్చే లాభం ఏంటి అన్నదైతే ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకుంటున్నారు. క్వాంటమ్ టెక్నాలజీని చాలా సింపుల్గా ఒకసారి డిఫైన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఆ డిఫైన్ చేసే క్రమంలో కూడా ఇప్పుడు ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకున్న నిర్ణయము, చంద్రబాబు నాయుడు ముఖ్యంగా ప్రమోట్ చేస్తున్న ఏదైతే సిస్టమ్ ఉందో ఆ సిస్టంలో ఖచ్చితంగా మనము ఇక్కడ డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. క్వాంటమ్ టెక్నాలజీ ద్వారా చాలా అడ్వాన్స్డ్ అన్నది మనకి కనిపిస్తుంది. అందులో భాగంగానే అడ్వాన్స్ టెక్నాలజీ మనం చూసినప్పుడు ఖచ్చితంగా ఏదైతే క్వాంటమ్ టెక్నాలజీ ద్వారా ఇప్పుడు ఉన్న టెక్నాలజీ కన్నా చాలా అడ్వాన్స్ టెక్నాలజీ ఉంటుంది. ఏదైనా సరే ఒక ప్రాబ్లమ్ని సొల్యూషన్ చేసినప్పుడు కానివ్వండి, సాల్వ్ చేసేటప్పుడు కానివ్వండి, ఇది హెల్ప్ అవుతుంది అన్నది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అందులో భాగంగానే క్వాంటమ్ టెక్నాలజీని ప్రమోట్ చేయడము, ప్రమోట్ చేసే క్రమంలో దానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెడీ చేయడం అనేది కూడా చాలా కీలకమైన అంశంగానే మనకు అనిపిస్తుంది. సో దీన్ని ఎలా ఉపయోగపడుతుంది అంటే ఖచ్చితంగా ఈ టెక్నాలజీ ఏదైతే ముందుకు వెళ్తుందో ఆ టెక్నాలజీ ముందుకు వెళ్ళే క్రమంలో ఇక్కడ క్రియేట్ అయ్యే ఉద్యోగాలు కానివ్వండి, లేకపోతే ఇక్కడ రిలేటెడ్గా స్టార్ట్ అయ్యే ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్లో ఏంటి అసలు ఏం జరుగుతుంది అంటే, ఎస్, నెక్స్ట్ క్వశ్చన్, క్వాంటమ్ కంప్యూటింగ్లో ఇప్పటికి ఉన్న కంపెనీస్ ఏంటి అన్నది మనం ఒకసారి చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఒకసారి మనం గమనిద్దాం, ఒకసారి ఏంటి అనేది ఏంది అనేది ఒకసారి మనం చూస్తే కూడా క్వాంటమ్ కంప్యూటింగ్లో చాలా కంపెనీస్ ఇప్పటికే ఉన్నాయి. అందులో ముఖ్యంగా మాత్రము IBM technology అనేది చాలా క్లియర్గా ముందుకు వెళ్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో మరొకసారి చూద్దాం అసలు ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఏంటి, ఆ క్వాంటమ్ అనే టెక్నాలజీకి సంబంధించి ఏంటి అన్నది మనం ఒకసారి డిస్కస్ చేసిన తర్వాత, క్వాంటమ్ టెక్నాలజీ అన్నది క్వాంటమ్ మెకానిక్స్ సూత్రాలపైన ఆధారపడి ఒక అధునాతనమైన ఇంటర్నేషనల్ అంటే ఏదైతే ఉందో టెక్నాలజీ రంగంగా ఇది మనం చూడాలి. ఇది రెగ్యులర్ అంటే ఏదైతే ఎథికల్ కంప్యూటింగ్ ఉందో ఆ కంప్యూటర్కి మించి, ఆ టెక్నాలజీకి మించి ఇది ఆల్మోస్ట్ న్యూక్లియర్కి సంబంధించి సబాటామిక్ స్థాయిలో కణాల పరివర్తనను ఉపయోగించి కొత్త రకాల సాంకేతికతను అభివృద్ధి చేసేదే ఈ క్వాంటమ్ మెకానిక్స్. ఈ క్వాంటమ్ మెకానిక్స్లోని సూపర్ పొజిషనింగ్ కానివ్వండి, ఎంటాంగిల్మెంట్, అలాగే క్వాంటమ్ టనెలింగ్ వంటి సూత్రాలు ఈ టెక్నాలజీ యొక్క పునాదిగా మనం చూడాలి. అందులో ముఖ్యంగా చూస్తే మాత్రం క్వాంటమ్ కంప్యూటింగ్ అన్నది మామూలు కంప్యూటర్స్ ఏవైతే 0 లేదా 1 అనే బైనరీ కోడ్స్ని ఉపయోగిస్తే, క్వాంటమ్ కంప్యూటర్స్ మాత్రం క్వాంటమ్ బిట్స్ లేదా క్యూబిట్స్ అనే వాటిని ఉపయోగిస్తాయి. ఈ క్యూబిట్స్ అన్నవి సూపర్ పొజిషన్ ద్వారా ఒకేసారి 0 అలాగే 1గా ఉండగలుగుతాయి కాబట్టి ఇది గణనీయమైన గణన శక్తిని అన్నది అందిస్తుంది. దీని ద్వారా చాలా క్లిష్టమైన అది ఎలాంటి సమస్యలైనా సరే ఇది చాలా ఫాస్ట్గా ఇది చేయగలుగుతుంది. సో అలా చూస్తే ఖచ్చితంగా ఈ క్వాంటమ్ కమ్యూనికేషన్ కానివ్వండి అది చాలా ఈజీ చేస్తుంది. అలాగే క్వాంటమ్ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే క్వాంటమ్ కీ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ఉందో అది హ్యాకింగ్ని కూడా అసాధ్యం చేసేంత స్థాయికి సురక్షితంగా డేటాను తీసుకెళ్ళగలుగుతుంది. ఇక క్వాంటమ్ సెన్సింగ్ అనేది కూడా దీంట్లో ఖచ్చితమైన కొలతల్ని ఇస్తుంది. అంతేకాకుండా నామినేషన్ రంగాల్లో ఇది ఉపయోగపడే అవకాశం ఉంది. ఇక క్వాంటమ్ సిమ్యులేషన్ అన్నది అదే క్వాంటమ్ సిస్టమ్ని అనుకరించడం ద్వారా కొత్త పదార్థాలను రూపొందించడం లేదా ఏదైతే కెమికల్ రియాక్షన్స్ ఉన్నాయో వాటిని అర్థం చేసుకోవడం అనేది సులభతరం చేస్తుంది. ఇక వైద్యంలో కూడా కొత్త ఔషధాల ఆవిష్కరణలో ఇది వేగవంతం చేసే అవకాశం ఉంటుంది. సైబర్ సెక్యూరిటీలో హెల్ప్ అవుతుంది. ఇక ఫైనాన్షియల్ ఆప్టిమైజేషన్ సమస్యలు అలాగే రిస్క్కి సంబంధించిన విశ్లేషణ ఇస్తుంది. ఇక వాతావరణ మోడలింగు అలాగే స్థిరమైనవి అన్నీ ఇస్తుంది. క్వాంటమ్ టెక్నాలజీ అన్నది మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో ఈ సందర్భంలో ఏ ఏ దేశాలు వీటిని ఇప్పటికే ఎందుకు దీనికి సంబంధించి చేస్తున్నాయనే దాన్ని కూడా ఖచ్చితంగా డిస్కషన్ చేయాల్సిన అవసరం అయితే మనకు కనిపిస్తుంది. అందులో భాగంగా క్వాంటమ్ కంప్యూటింగ్ చాలా కంపెనీస్ ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. అవి హార్డ్వేర్ అలాగే సాఫ్ట్వేర్ అప్లికేషన్స్ని డెవలప్మెంట్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నాయి. అందులో ఈ రంగంలో కొన్ని ముఖ్యమైన కంపెనీస్ మనం ఒకసారి చూస్తే, ఏదైతే ఇంటర్నేషనల్ బిజినెస్ మెషిన్ కార్పొరేషన్ మనం మాట్లాడతామో అది న్యూయార్క్ యూఎస్ఏలో ఉంటుంది. ఇది క్వాంటమ్ కంప్యూటింగ్లో అగ్రగామిగా ఉంది. ఇది 2019లోనే మొదటి బిజినెస్ క్వాంటమ్ కంప్యూటింగ్ని అంటే IBM quantum system 1 అనే కంపెనీ దాన్ని ప్రవేశపెట్టింది. తర్వాత వాళ్ళు ఇప్పుడు క్వాంటమ్ సిస్టమ్ 2 133 క్యూబిట్ అనే హెరాన్ చిప్లతో రూపొందించి అది 2023లోనే లాంచ్ అయింది. ఇక 2029 నాటికి 100 మిలియన్ గేట్స్తో 200 లాజికల్ క్యూబిట్స్ నడిపే ఫాల్ట్ టాలరెంట్ క్వాంటమ్ కంప్యూటర్ అందించాలని లక్ష్యంగా అది ముందుకు వెళ్తుంది. ఇక రెండో కంపెనీని చూస్తే గూగుల్ క్వాంటమ్ ఏఐ కూడా కాలిఫోర్నియా యూఎస్లో స్టార్ట్ చేసింది. ఇది కూడా 2019 నుంచి గూగుల్ ఏదైతే సికామోర్ అనే ప్రొఫెసర్తో క్వాంటమ్ సుప్రమసీ సాధించినట్టుగా ఇప్పటికే వాళ్ళు ఒకసారి చెప్పడం, అంతేకాకుండా ఎలాంటి సమస్యనైనా సరే రెగ్యులర్ కంప్యూటింగ్ విధంగా చాలా ఫాస్ట్గా వస్తుంది. అందుకని 2024లో వీళ్ళు విల్లో అనే ఒక కొత్త చిప్ను కూడా ఇప్పటికే ఆవిష్కరించారు. అది కూడా చాలా ఫాస్ట్గా ముందుకు వెళ్తున్న పరిస్థితుల్లో మైక్రోసాఫ్ట్ కూడా ఏమాత్రం వెనక్కి తగ్గకుండా అజూర్ క్వాంటమ్ అనే ఒక దీన్ని ఇప్పటికే చేసింది. ఇది వాషింగ్టన్ నుంచి చేస్తుంది. అజూర్ క్వాంటమ్ అనేది కూడా ప్లాట్ఫామ్ ద్వారా క్వాంటమ్ హార్డ్వేర్ అలాగే సిమ్యులేటర్లకి యాక్సెస్ అందిస్తుంది. టోపాలాజికల్ అలాగే క్యూబిట్స్ పైన దృష్టి సాధిస్తూ ఫాల్ట్ టాలరెంట్ క్వాంటమ్ కంప్యూటింగ్ని ఇది అభివృద్ధి చేస్తుంది. అయాన్ క్యూ కానివ్వండి, క్వాంటమ్ అనేది మరో డీవేవ్ వంటి భాగస్వాములతో కూడా ఇది పనిచేస్తున్న నేపథ్యంలో ఈ డీవేవ్ సిస్టమ్స్ కూడా కొలంబియా నుంచి చేసింది. ఇది కూడా ప్రపంచంలోనే మొట్టమొదటి వాణిజ్య క్వాంటమ్ కంప్యూటర్ను 2011లోనే ఇది వదిలింది. అంటే దాన్ని బట్టి చూస్తే మాత్రం ఖచ్చితంగా 5000 ప్లస్ క్యూబిట్ క్వాంటమ్తో అన్నీలింగ్ టెక్నాలజీని కూడా ఇది ఉపయోగించి ముందుకు వెళుతున్న పరిస్థితి. ఇలాంటివి చాలా కంపెనీస్ ఇప్పటికే ఈ క్వాంటమ్కి సంబంధించిన కంప్యూటింగ్ విభాగంలో కానివ్వండి, దానికి సంబంధించిన టెక్నాలజీని డెవలప్ చేయడంలో మాత్రం ఖచ్చితంగా ముందడుగులో ఉన్నాయి. వాటిని ముందుకు వెళ్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ మనం చూడాలి. ఈ నెక్స్ట్ క్వశ్చన్ని మనం చూస్తే మాత్రం ఖచ్చితంగా ఎందుకు మనం ఇప్పుడు ఏదైతే క్వాంటమ్ వ్యాలీ గురించి మాట్లాడుతున్నామో, క్వాంటమ్ వ్యాలీ గురించి మాట్లాడుతున్న నేపథ్యంలో భారతదేశంలో ఇలాంటివి ఇంకెక్కడైనా ఉన్నాయా ఇలాంటి ప్రతిపాదనలు? అవి కాకుండా ప్రపంచవ్యాప్తంగా దీనికి సంబంధించి ఎక్కడెక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయన్న దాన్ని కూడా ఒకసారి మనము డిస్కస్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే మనం చూసాము గతంలో కూడా ఆర్టిఫిషియల్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని రావడం కన్నా ముందు ఏదైతే టెక్నాలజీ గురించి మనం డిస్కస్ చేసుకునే నేపథ్యంలో సౌత్ ఇండియా నుంచి ముఖ్యంగా బెంగళూరు అనేది మనకన్నా ముందు ప్రారంభించింది అని ఒక మాట కూడా మనం వినిపిస్తుంటుంది. కానీ ఆ సమయంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండడము, ఆయన తీసుకున్న ఇనిషియేటివ్ వల్ల ఇది మరి కాస్త ఫాస్ట్గా వెళ్ళింది అన్నది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. సో ఈ విధంగా చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు మనకి కేవలం హైదరాబాద్లోనే కాకుండా ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్న మరికొన్ని రాష్ట్రాలు కూడా మనకి దేశంలో కనిపిస్తున్నాయి. అందులో ఎప్పటికప్పుడు మనం చూస్తే మనతో పోటీ పడే రాష్ట్రాల్లో ఖచ్చితంగా కర్ణాటక రాష్ట్రం కనిపిస్తుంది. అంతేకాకుండా బెంగళూరు బేస్డ్గా వీళ్ళు కూడా ఇప్పటికే కర్ణాటకలో దీనికి సంబంధించి ఒక ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
ఇక మరిన్ని చూస్తే మాత్రం, ఎందుకంటే మొదటిది కర్ణాటకలోని క్వాంటమ్ రీసెర్చ్ పార్క్ అంటే QRP అంటారు దీన్ని. ఇది బెంగళూరులో ఉంది. ఇది కర్ణాటక ప్రభుత్వము బెంగళూరులోని క్వాంటమ్ రీసెర్చ్ పార్క్ని స్థాపించే లక్ష్యంతోనే ఇది ముందుకెళ్తుంది. ఇది క్వాంటమ్ కంప్యూటరింగ్ అలాగే దాని రిలేటెడ్ టెక్నాలజీస్ పైన దృష్టి సారిస్తుంది. ఇది ఖచ్చితంగా బెంగళూరులో ఉన్నప్పటికీ ఈ ఉన్నట్టు ఏదైతే టెక్నాలజీ ఎకో సిస్టమ్ ఉందో దాన్ని ఉపయోగించి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అలాగే మరికొన్ని పరిశోధనా సంస్థలతో ఇది అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో ఒక్క IT hub status అనేది దీనికి ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ను ఎప్పటి నుంచి వస్తుంది, అదే కంటిన్యూ అవుతుంది. ఇక నేషనల్ క్వాంటమ్ మిషన్ అన్నది ఇది భారత ప్రభుత్వం చేస్తుంది. దేశవ్యాప్తంగా హైదరాబాద్, బెంగళూరు అలాగే ఢిల్లీలోని మరికొన్ని ప్రధాన కేంద్రాలను పెట్టుకుని 2020లోనే దీనికి సంబంధించిన మిషన్ స్టార్ట్ చేసి దాదాపుగా 8,000 కోట్ల రూపాయల నిధుల్ని కూడా కేటాయించడము. నిధుల భాగంగానే హైదరాబాద్లోని టీ హబ్ అలాగే బెంగళూరులోని ISSC లాంటి సంస్థలతో క్వాంటమ్ రీసెర్చ్ సెంటర్లు స్థాపించడం అనేది ఇది లక్ష్యంగా పెట్టుకొని ముందుకెళ్తోంది. అందులోనూ థిమాటిక్ హబ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్వాంటమ్ కంప్యూటింగ్, క్వాంటమ్ కమ్యూనికేషన్ అలాగే క్వాంటమ్ మెటీరియల్స్ పైన పనిచేసేలాగా వీళ్ళని తీసుకెళ్తున్నారు. ఇక ఈ క్వాంటమ్ టెక్నాలజీకి సంబంధించి తమిళనాడు కూడా క్వాంటమ్ టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్ని స్టార్ట్ చేసే ప్రయత్నంలో చెన్నై అలాగే తమిళనాడు ప్రాంతంలో చేసే ప్రయత్నం చేస్తుంది. దీన్ని Quantum Technology Innovation హబ్ను ఏర్పాటు చేసి దానికి సంబంధించిన రూపం చేస్తుంది. అంతేకాకుండా IIT Madras అలాగే స్థానిక సంస్థలతో సహకారంతో ఇది అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తుంది. వీళ్ళ ఫోకస్ అంతా పూర్తి స్థాయిలో క్వాంటమ్ కమ్యూనికేషన్, క్వాంటమ్ క్రిప్టోగ్రఫీ అలాగే క్వాంటమ్ సెన్సింగ్ మీద వీళ్ళు ఎక్కువ టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది దేశంలో ఉన్న ప్రాంతాలైతే అసలు ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి ప్రయత్నాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఏదైతే క్వాంటమ్ డెల్టా NL అని ఏదైతే నెదర్లాండ్స్ ఉంచిందో అది నెదర్లాండ్ నుంచి డెల్ఫ్స్ యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీ అలాగే క్యూటెక్ అనే సంస్థల సహకారంతో నెదర్లాండ్స్లో క్వాంటమ్ డెల్టాని ఇది స్టార్ట్ చేసింది. ఇది క్వాంటమ్ కంప్యూటింగ్, క్వాంటమ్ ఇంటర్నెట్ అలాగే క్వాంటమ్ సెన్సింగ్ పైన దృష్టి సారించి ముందుకు వెళ్తుంది. ఇందులో భాగంగానే 615 మిలియన్ యూరోల ఫండింగ్తో ఇది 2030 నాటికి యూరోప్లోనే క్వాంటమ్ టెక్నాలజీ ఎకోసిస్టమ్ను నిర్మించే లక్ష్యంతో ముందుకెళ్తుంది. ఇక చికాగో క్వాంటమ్ ఎక్స్చేంజ్ అని కూడా USA బేస్డ్గా ఇది జరుగుతుంది. ఇది కూడా Chicago, Illinois, USA University of Chicago, Argonne National Laboratory అలాగే ఫెర్మి నేషనల్ యాక్సలరేటర్ ల్యాబొరేటరీతో కలిసి వీళ్ళు ముందుకెళ్తున్నారు. ఇందులో ఇనిషియేటివ్ క్వాంటమ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ పైన దృష్టి సారిస్తుంది ఇది. అందులో ముఖ్యంగా IBM కానివ్వండి, గూగుల్ అలాగే బోయింగ్ లాంటి ఇండస్ట్రీ భాగస్వాములతో కలిసి ఇది క్వాంటమ్ రీసెర్చ్ చేసిను అలాగే కమర్షియలైజేషన్ను ప్రోత్సహించేలాగా ముందుకు వెళ్తుంది. ఈ దాంట్లో మేము కూడా ముందున్నామంటూ UK national quantum technologies programme కూడా ముందుకెళ్తుంది. ఇది యూకేలో ఉంది. యూకే ప్రభుత్వం ఇప్పటికే 2014లో దాదాపుగా 1 బిలియన్ యూరోస్ని ఈ ఫండింగ్తో ఈ ప్రోగ్రామ్ను ప్రారంభించింది. ఇది కూడా క్వాంటమ్ కంప్యూటింగ్లో సెన్సింగ్ అలాగే కమ్యూనికేషన్ పైన దృష్టి సారించి ఆక్స్ఫర్డ్ అలాగే బర్మింగ్హామ్లోని క్వాంటమ్ హబ్ల రీసెర్చ్ సెంటర్ ఇండస్ట్రీ సహకారాన్ని ఇవి ఇప్పటికే ప్రమోట్ చేస్తున్నాయి.
ఇందులో సింగపూర్ కూడా వెనక్కి తగ్గేది లేదంటూ సింగపూర్ క్వాంటమ్ ఇంజనీరింగ్ ప్రోగ్రామ్ అనేది కూడా ఒకదాన్ని స్టార్ట్ చేసింది. ఇది సింగపూర్లోని నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ ద్వారా 2018లోనే ప్రారంభించారు. ఈ ప్రోగ్రాంను క్వాంటమ్ కమ్యూనికేషన్స్ అలాగే క్వాంటమ్ సెన్సింగ్, క్వాంటమ్ కంప్యూటింగ్ పైన దృష్టి సారించి ముందుకు వెళ్తున్న నేపథ్యంలో నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్ అలాగే మిగిలిన క్వాంటమ్ ఇన్నోవేటివ్ హబ్ ఏదైతే ఉందో అవి కలిపి చేస్తున్నాయి. ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లోని క్వాంటమ్ వ్యాలీ లాంటి ప్రతిపాదనలాగా మనం చెప్పాలి. అందులో ముఖ్యంగా భారతదేశంలో అయితే కర్ణాటక, తమిళనాడు, అలాగే అంతర్జాతీయంగా చూసినప్పుడు నెదర్లాండ్స్, USA, UK, Singapore అనేవి ఉన్నాయి. ఇవన్నీ కూడా క్వాంటమ్ వ్యాలీ యొక్క రీజనల్ బ్రాండింగ్ కానివ్వండి, గ్లోబల్ హబ్స్గా వాటిని తీర్చిదిద్దే లక్ష్యంతోనూ, ఇక ఇన్నోవేషన్ సంబంధించిన శక్తి ఫోకస్, అలాగే ఇండస్ట్రీ విద్యా సహకారం దానికి సంబంధించిన విశిష్టమైనదిగా ఇది కనిపిస్తుంది. సో ఈ విధంగా చూసినప్పుడు ఇది ఖచ్చితంగా ముందుకు వెళ్తుందని అర్థమవుతుంది. ఇక లాస్ట్ క్వశ్చన్ మనం చూస్తే, ఈ లాస్ట్ క్వశ్చన్ ఖచ్చితంగా క్వాంటమ్ వ్యాలీ ద్వారా భారతదేశానికి లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎలాంటి అడ్వాంటేజ్ వస్తుంది అంటే మాత్రం ఖచ్చితంగా ముందుగా ఎవరైతే డెసిషన్ తీసుకొని ముందడుగు వేస్తారో అది ఖచ్చితంగా అడ్వాంటేజ్గా మారుతుంటే, ఇక అమరావతి అనేది కొత్తగా నిర్మితమవుతున్న రాజధాని, అంతేకాకుండా అది ముందుకు తీసుకెళ్తున్న క్రమంలో జరుగుతున్న పరిణామాలు ఏవైతే అవి ఖచ్చితంగా హెల్ప్ అవుతాయని దీనికి అర్థమవుతుంది. సో క్వాంటమ్ టెక్నాలజీని ప్రమోట్ చేసి క్వాంటమ్ వ్యాలీని ఒకవేళ క్రియేట్ చేస్తే ఖచ్చితంగా హైదరాబాద్ లాంటి రిజల్ట్స్ అమరావతిలో రావడం అనేది చాలా ఈజీ టాస్క్ లాగానే మనకు కనిపిస్తుంది.